మా ఇంట్లో సండే స్పెషల్స్ అనమాట ఇవన్నీను. ఇక్కడ ఏంటంటే సొంటింగ్ కూడా అయితే వండుతున్నానండి. ఒక పక్కేమో సొంటింగ్ కూడా తెప్పించుకున్నాను, క్లీన్ చేసుకొని అదైతే వండడానికి మసాలాలన్నీ వేపుతున్నాను. ఇక్కడ ఏంటంటే చేపల పులుసు అయితే ఆల్రెడీ చేశాను. అంటే చేపల పులుసు కొద్దిగా చల్లగా అయితేనే టేస్ట్ బాగుంటుంది వేడిగా తినే కంటేను. సొంటింగ్ కూడా క్లీ పెట్టేసాను అనమాట మగ్ మగ్గేలోపు. ఇక్కడ ఏంటంటే దబ్బ అయితే తెప్పించాను. మా వారికి దబ్బ ఫ్రై కావాలన్నారు. మా వారికి ఒక్కరికే కాదండి, మా వారు ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. వాళ్ళకేమో ఇవన్నీ స్పెషల్స్ చేయమని మా వారు ఆర్డర్ ఇచ్చారు. అందుకే సొంటెం కూడా ఒక పక్క, చేపల పులుసు, దబ్బ ఫ్రై ఇవన్నీ అనమాట. ఇక్కడ ఏంటంటే దబ్బ క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ సొంటెం కూడా చూసారా మసాలాలతో చక్కగా మగ్గుతుందనమాట. తర్వాత అది చేస్తూ ఒక పక్క ఏంటంటే చికెన్ కూడా తెప్పించాను చికెన్ పకోడీ కోసం. చికెన్లో మసాలాలు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసి కలిపేసి అనమాట. నిమ్మకాయ అన్నీను కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసాక ఇక్కడ ఏంటంటే సొంటింకులు వాటర్ అవన్నీ వేసి ఉడకాలి కదా, ఎందుకంటే సేమ్ నాటుకోడిలాగే ఉంటుంది, గట్టిగా ఉంటుంది కదా, ఉడకాలి. ఇలాంటి దుమ్ములు లాంటివి ఉడికితే బాగుంటుంది తిన్నప్పుడు అని చెప్పేసి ఇవన్నీ ఉడకడానికి వాటర్ అయితే వేసి పెట్టేస్తున్నాను అనమాట. కిచెన్ చూసారు ఎలా ఉందంటే అలా ఉంది. వేస్ట్ గరం మసాలాలని పౌడరు అయిపోయిందనమాట, అందుకని ప్యాకెట్స్ తెప్పించాను. అందుకని చెప్పేసి ఆ ప్యాకెట్లు వేసాను. ఇక్కడ ఏంటంటే మా బాబుకి చేపల పులుసుతో రైస్ కలిపేసి పెట్టమన్నాడు. సరే అని చెప్పేసి వాడికి కలిపేసి ఇస్తున్నాను అనమాట. వేడి మీద ఉంది. ఇక్కడ ఉల్లిపాయలు, తర్వాత కీర ఇవన్నీ కట్ చేసి మళ్ళీ సలాడ్ చేశాను. ఆ తర్వాత ఏమో చికెన్ పకోడీకి అయితే ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసి ఇదిగోండి ఇలా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత బాయిల్ ఎగ్స్ ఒక పక్క, ఎగ్స్ కావాలన్నారని చెప్పేసి ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నాను పక్కన. ఎంత బిజీ అంటే నిన్న నేను సండే వీడియో కూడా అప్లోడ్ చేయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా కిచెన్లోనే సరిపోయింది నా పని అంతాను. చూసారా ఖాళీ అసలు లేదు. ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నాను అనమాట. ఎగ్స్ ఒక పక్క, తర్వాత మళ్ళీ ఆమ్లెట్ కోసం ఆమ్లెట్ కూడా కావాలన్నారని చెప్పేసి వచ్చి కేక్ అయితే ఇచ్చాను. మా ఇంట్లో కేక్ కట్ చేసుకున్నాము. ఆ కేక్ అయితే ఇస్తానేమో కొద్దిగా తినేసి పక్కన పెట్టేశారు. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఆమ్లెట్ కోసం అయితే ఎగ్స్ అవన్నీ చేస్తున్నాను. స్టవ్ ఖాళీ అవ్వడం లేటు, వెంట వెంటనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నానండి. అలాగను బిజీ బిజీగాను ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. ఇంకా ఇక్కడ చూసారు చికెన్ పకోడీ చేశాను, ఆమ్లెట్ చేశాను. తర్వాత ఇలా బిజీ అయితే అయిపోయింది. Thank you for watching అండి.